అందరికీ నమస్తే అండి. రాప్తాడు నియోజకవర్గంలో ఆ పాపిరెడ్డిపల్లి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, ఆ చనిపోయిన కార్యకర్తను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు కదా. అలా వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించిన హెలికాప్టర్ ఏదైతే ఉందో దాని మీద వైసీపీ శ్రేణులు ఎక్కి విపరీతంగా హల్చల్ సృష్టించి దాడి చేశారు కదా. ఒక డ్రామాటిక్, ఒక సినిమాటిక్ సీన్ క్రియేట్ చేశారు కదా. సో ఈ కేసు పోలీసులు దర్యాప్తు చేస్తున్న సంగతి తెలిసిందే. సో ఈ కేసులో వైసీపీ వర్షన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి భద్రత కల్పించడంలో పోలీసులు విఫలమయ్యారు, పోలీసులే కావాలని భద్రతను తగ్గించేశారు, ప్రభుత్వమే కావాలని భద్రతను తగ్గించేసింది, కాబట్టి అంతమంది కార్యకర్తలు నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేశారు, దాడికి ప్రయత్నించారు. సో ఇది ప్రభుత్వ కుట్ర అనేది వైసీపీ వెర్షన్. కానీ ఇక్కడ పోలీసుల వెర్షను, ప్రభుత్వ వెర్షన్ ఏంటంటే మేము పోలీసులను 1100 మందికి పైగా 900 మందికి పైగా పోలీసులను పెట్టాము. సో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయి భద్రత కల్పించాము, వాళ్ళే కావాలని హెలికాప్టర్ దగ్గరకు అనుమతి లేని చోట భారీగా కార్యకర్తలను తరలించారు, వాళ్ళే ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టారు అనేది వెర్షన్. సో దీని మీద నిజానిజాలు ఏంటి అని తేల్చడానికి పోలీసు విచారణ జరుగుతోంది. ఈ విచారణకు co pilot Shreyas and pilot Anil Kumar వీళ్ళిద్దరూ కూడా కీలకం. కో పైలట్ని ఆల్రెడీ ఒకసారి విచారించారు, అతను చెప్పాల్సిందేదో చెప్పాడు. కానీ పైలట్ అనిల్ కుమార్ మాత్రం విచారణకు హాజరవ్వట్లేదు. ఇప్పుడు పోలీసులు రెండుసార్లు నోటీసులు ఇచ్చినా రెండుసార్లు అతను విచారణకు హాజరవ్వలేదు. నేను వేరే పనుల్లో ఉన్నాను, అవసరమైతే నేను ఆన్లైన్లో వర్చువల్గా విచారణకు వస్తాను, కానీ నేను నేరుగా రాను అని అతను తప్పించుకొని తిరుగుతున్నాడు. అందుకు ఇక్కడ పోలీసులకి కొన్ని అనుమానాలు బలపడుతున్నాయన్నమాట. అసలు ఏం జరుగుతోంది, ఎందుకు ఈ పైలట్ విచారణకు రావట్లేదు అని కొన్ని అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ కేసులో పైలట్ కీలకం. ఇప్పుడు అసలు అతను ఎందుకు వెళ్ళిపోయాడు, పైలట్ అసలు ఎందుకు హెలికాప్టర్ తీసి వెళ్ళిపోయారు? అసలు ఆ హెలికాప్టర్ బుక్ చేసినప్పుడు ఒకవైపు మాట్లాడుకున్నారా, రెండు వైపులు మాట్లాడారా? లేదు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కించుకోకుండా వెళ్ళడానికి కారణం ఏంటి? ఆయన ఒక్కరిని ఎక్కిస్తే ఎందుకు టెక్నికల్ ఫెయిల్యూర్స్ ఏమవుతాయి? అసలు ఎందుకు వాళ్ళు మధ్యంతరంగా వెళ్ళిపోయారు? ఏం జరిగింది ఆ రోజు? అక్కడ జరిగిన విషయంలో ఎవరి పాత్ర ఎంత అనేది పోలీసులు నిర్ధారించాలి అంటే పైలట్ రావాల్సి ఉంది. కానీ పైలట్ ఇక్కడ విచారణకు రావట్లేదంటే ఏదో అతనిలో తప్పు ఉందేమో, లేదా అతను ఏదైనా లోపాయికారీగా ఒక ప్రీ ప్లాన్ ప్రకారం జరిగిందేమో అనే అనుమానాలు బయట బలపడుతున్నాయన్నమాట. సో ఓవరాల్గా ఇక్కడ పైలట్ వస్తే ఓకే, కేసు ఛేదించేస్తారు పోలీసులు. పైలట్ రాకపోతే పోలీసుల్లో అనుమానాలు అలాగే ఉంటాయి, ప్రజల్లో కూడా సరికొత్త అనుమానాలు మొదలవుతాయి. మేబీ ఇది ఒక వైసీపీ గేమ్ ఏమో, వైసీపీ వాళ్ళు ఆడిన సింపతి గేమ్ ఏమో అని అనుకుంటారనమాట. యాక్చువల్లీ ఈ కేసులో ఈరోజు 7గురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
దీనిలో సీసీ కెమెరా ఫుటేజీలు పరిశీలించి అసలు ఎవరెవరు వెళ్ళారు, హెలికాప్టర్ మీదకి ఎందుకు దూసుకెళ్లారు అనేది చూసి దాదాపుగా పోలీసులు బెంగళూరు, విజయవాడ, హైదరాబాదు ఆ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో చూసి దాదాపుగా 15 మంది నిందితులను గుర్తించారు. ఆ 15 మందిలో 7గురిని ఈరోజు అదుపులోకి తీసుకున్నారన్నమాట. ఇదే కేసులో పైలట్, కో పైలట్తో పాటు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అండ్ వైసీపీలో ఇంకొంతమంది నాయకులు కూడా అనుమానితులుగా ఉన్నారు. ఈ విషయంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు కూడా నమోదయ్యాయి. అతను ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు. సో ముందస్తుగా హెలికాప్టర్కు అనుమతి తీసుకున్నది అతనే. సో ఎంతమంది జనం వస్తారు, హెలిప్యాడ్ ఎక్కడికి రావాలి, ఎక్కడికి వెళ్ళింది, ఏ టైం వరకు ఉండాలి, ఏ టైం వరకు వెళ్ళింది, ఎందుకు అంతమంది జనం వచ్చారు, అసలు హెలిప్యాడ్ పూర్తిగా పోలీసుల కంట్రోల్లో ఉన్నప్పటికీ ఇంత భారీగా జనాలను తరలించడానికి కారణం ఏమిటి అనే కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు నివృత్తి కావాలంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారైనా నోరు విప్పాలి, లేదా పైలట్ అయినా చెప్పాలి. ప్రకాష్ రెడ్డి గారు ఏమో ఎక్కడికి వెళ్ళిపోయారు, పోలీసులకు కనిపించకుండా ఉన్నారు. పైలట్ అనిల్ కుమార్ ఏమో విచారణకు రావట్లేదు అనమాట. సో ఈ కేసు కొంచెం ముదిరే అవకాశమే ఉంది. ఎంత ముదిరితే అంత డ్యామేజ్ వైసీపీకి. Thank you.